విగ్రహాలు మీ దాంట్లో ఎందుకు తప్పు?
ఇల్లందు ఎవరున్నారు ఇక్కడ?
విగ్రహాలు చేస్తే వ్యభిచారమా? యేసు ప్రభుని శిలువని కుదవచ్చి పెడతారా? అది విగ్రహం కాదా?
జరగాలి, తీసుకో అవన్నీ తీసుకుంటా.
మూర్తి కాదా అది? హిందువుల్ని మూర్తి కాదా?
కాలబెట్టాను.
మీరు కాదు, యేసు ప్రభుని పెట్టుకున్నది మూర్తి కిందికి రాదంట. యేసు ప్రభుని పెట్టుకున్నది మూర్తి కిందికి రాదు.
నా బండ్లో అయితే
సిలువ సిలువ అన్నది మూర్తి కిందికి రాదా? సిలువ అన్నది మూర్తి కిందికి రాదు మీకు.
నా బండ్లో
హిందూ విగ్రహాలు మీ బండి విచారం చేసినట్టు మీకు హిందువుల ఇల్లు మీకు అంత సిలువ అని పెడతానా?
ఇక్కడ. ఏ వాళ్ళని ఉండ నేను వాళ్ళ కళ్ళ ముందే కాలబెట్టాలా?
ప్రతి ఒక్కటి వీడియో తీసి పెట్టాను. ఏమైతే జైన్ చూసుకున్నాం కానీ
హిందువులం
హిందువులంటే ఆ తమాషా కనిపిస్తుంది.
నువ్వు అడిగినావు కదా, రైట్ అడిగినావు, ఇదే రైట్ మాది. ఎవడి పుట్టినవా నువ్వు? సహోదరులు అంటాను. భారత్ మాతా జయ అన్నట్లేవు నువ్వు. ఎవడి సోదరులు? ప్రశాంత్, అగ్గిపెట్ట తీసుకో, అగ్గిపెట్ట
వాళ్ళు ఊరుకునేటట్లేదు. మీరు సంపులేక పట్టుకోకుండా అయిపోయేది.
అగ్గిపెట్ట బండి గుండాలు పెడతా లంజోడక.
మళ్ళీ ఇక్కడ ఆగిర్రు, అక్కడ ఆగిర్రు.
పోదాం అనుకున్నా. రాముడి గుడి కాడ దిగిర్రు, రాముడి గుడి కాడ దిగిర్రు.
ఏ అగ్గిపెట్టేదన్నా?
వాళ్ళ దగ్గర లేవాట అగ్గి పెట్టారు.
అగ్గిపెట్టలేదా? లేకపోతే ఏం కాదు, తర్వాత కింద తగల పెడదాం. పోనీ వాళ్ళు పోనీ.
ఏ వదిలే వదిలే దౌర్జన్యం.
గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకుంటే ఆధార్ కార్డు అడుగు.
రిజర్వేషన్ మార్చుకున్నారా? రిజర్వేషన్ మార్చుకున్నారా?
అగ్గి పెట్టలేదా అన్న? ఏ అగ్గు కాలపెడదాం ఆగు.
ఏ రోడ్డు మీద కావాలా, రోడ్డు మీద కావాలా? కానీ
మళ్ళీ ఇల్లందులో కనపడద్దు.
ప్రశాంత్,
కొన్ని వేలు పెట్టి చేయించిల్లాట.
అసలు అంటే ఏం అడగాలి అర్థం కావట్లేదు.
దశ భాగాలు వేస్తే ఆ డబ్బులతోటి ఇవి వీళ్ళు చేసేది.
మీ దగ్గర
మీరు లోకల్ ఉండి ఇటు ప్రచారం చేయడం ఏందన్న? మిమ్మల్ని చర్చిల ప్రోగ్రాం పెట్టుకుంటే ఎవడు ఏమన్నాడు? ఊర్లలో తిరిగి మీరు పంచుడు తప్పు.
రూల్స్ కాదు, బైబిల్ మొత్తం చదివినాను. నేను కన్వర్టెడ్ క్రిస్టియన్.
సమస్య లేదు, అవి తగలబెట్టాలి.
క్రిస్టియన్ నేను ముప్పై పది సంవత్సరాలు, నేను పది సంవత్సరాలు ఉన్నా అందులో ఊపిరా.
మీరు ఇళ్ళల్లో, హిందువుల ఇళ్ళల్లో ఎట్లా ఇచ్చిండ్రు మీరు? ఎట్లా ఇచ్చిండ్రు హిందువుల ఇళ్ళల్లో?
ఉందా?
ఇది ఇది
వాళ్ళకు అగ్గిపెట్టి, వాళ్ళకి లేవాట అగ్గిపెట్టారు.
ఆగరాదు.
ఆగప్ప నువ్వు ఆగు. ఈ గొడవ అంతా ఏమి కత్తది?
అరే చాలు చాలు ఇట్లా.
ఏడికి వస్తుంది? మీ ఇళ్ళకి వస్తుందా? మీ ఇళ్ళకి వస్తుందా?
అన్న ఆగన్నా, నువ్వు కొంచెం ఆగన్నా, కొద్దిగా కోఆపరేట్ చేయండి అన్న, కొద్దిగా కోఆపరేట్ చేయండి.
ఒక హిందూ అయి ఉండి కూడా అగ్గిపెట్టి చేయలేకపోయినావు నువ్వు. వాళ్ళతో చర్చిలో చర్చిలో అబ్బా.
బండి పక్క పెట్టన్నా, బండి పక్క పెట్ట.
కాదు, పక్కకు పెట్టినా
అట్లా కాదన్న, అగ్గిపెట్టి చేయలేకపోతుండు.
అరే అరే పోనీ అన్న, మళ్ళీ వీళ్ళతో కూడా
ఎవరు వెళ్ళిపోయి వెళ్ళిపోండి వాళ్ళు.
వాళ్ళ
ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటే
ఆ, వాళ్ళని వాళ్ళని ఏమనొద్దు మీరు.
తెలిసిన అయి ఉండి కూడా
మనం వాళ్ళకి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటే ఎట్లా?
వాని పిలువురా, వాని మళ్ళీ దెంగేమన్నా కరెంట్ ఆఫీస్ దాకా ఇక్కడ ఉండద్దు.
మరి కరెంట్ ఆఫీస్ కూడా దొరికిండు.
మా వాడేవాడు మా వాడేవాడు లేడు అందులో, మా వాడేవాడు అందులో.
బండి కనుక అక్కడ కనపడితే లేపు లేపు తెంగుతా అని చెప్పి లంబడి.
వాళ్ళకి రమ్మన్నా అని చెప్పి పెట్టి పిలుస్తాను కాదు.
అడిగి ఇక నేను ఒక్కనే కొంచెం మెత్తగా మాట్లాడతాను అన్నా, న్యాయం ఉంది అడిగిండు ఆడు.
మన అందరి దగ్గర ఉండాలి. దీంట్లో తప్పులు గిప్పులు అందరు వెళ్ళి ఉండని
ఉండదు ఉండదు.
అలా ఒకటి తీసుకో, ఒకటి
ఉండని
బైబిల్ ఒక రెండు పక్క పెట్టండి.
ఒక
పెట్టిండు పెట్టిండు.
అన్నా ఇంకా తీయన్నా అన్నా.
ఒక పాంప్లెట్.
ఓ అన్నా.